Nandyal Allagadda TDP నాయకురాలు మనతో పాటు కత్తి శ్రావణి గారు ఇక్కడే ఉన్నారండి. మరి పొద్దున్న నుంచి కూడా ఇక్కడి కార్యక్రమాల్లో పాల్గొన్నారు, హోమంలో పాల్గొన్నారు, ఆ తర్వాత సువాసిని పూజలో పాల్గొన్నారు, సాయంత్రం ప్రవచనం అంతా కూడా విని తర్వాత ఇప్పుడు కార్యక్రమం అయిపోతున్నప్పుడు కూడా ఇక్కడే ఉన్నారు. సో మరి ఇవాళ ఇక్కడ శ్రీ విద్యా శక్తి పీఠంలో ఇంత సమయం కేటాయించారు, అమ్మవారి చెంతనే ఉండి అన్ని కార్యక్రమాలని స్వయంగా చేశారు కాబట్టి ఆవిడకి ఎలా అనిపించిందో ఈ రోజు ఆవిడ అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం.
శ్రీ విద్యా శక్తి పీఠానికి ఇప్పుడే ఫస్ట్ టైం వస్తున్నారా లేకపోతే ఇంతకు ముందర కూడా వచ్చేవాళ్ళు?
లేదండి, గత 3 నెలల నుంచి శ్రీ విద్యా శక్తి పీఠానికి నేను కంటిన్యూగా రావడం జరుగుతుంది.
ఓకే.
అయితే ఇక్కడికి రావడం ఏమో మహత్యం నాకు తెలియదు, కానీ ఇక్కడ పాజిటివ్ వైబ్రేషన్ అనేది నాకు అనిపించింది. సో ఇప్పుడు శరన్నవరాత్రులు స్టార్ట్ అవడం వల్ల ఈ రోజు మూడో రోజు. అయితే ఫస్ట్ రోజు నుంచి 9 నవరాత్రుల వరకు చండీ హోమం కానీ గణపతి లక్ష్మీ హోమం కానీ కంటిన్యూగా పాల్గొనడం జరుగుతుంది. స్వామివారి ఆహ్వానం వరకు నేను రావడం జరిగింది. యాక్చువల్ గా నాది కర్నూలు నంద్యాల డిస్టిక్. అయితే స్వామివారి ఆహ్వానం వరకు 9 శరన్నవరాత్రులు ఇక్కడే పడుకొని ఇక్కడే దేవుడి దగ్గరనే చండీ హోమం చేసుకుంటూ పారాయణం చేసుకుంటూ ఇక్కడే అమ్మవారి ఆశీస్సులు తీసుకోవాలని చెప్పి, స్వామివారి ఆశీస్సులు మాకు ఎప్పటికీ ఉండాలని చెప్పి ఇక్కడికి రావడం జరిగింది.
ఓకే. మరి ఇప్పుడు మిమ్మల్ని చూస్తుంటే మాల కూడా తీసుకున్నారు, అంటే ఈ రోజు నుంచి మాల తీసుకున్నారా?
అవునండి, ఈ రోజు నుంచే మాల తీసుకున్నాను. ఏమంటే ఈ రోజు మూడో రోజు నుంచి ఐదో రోజు వరకు మాలలో ఉండాలనుకున్నాము. ఆ తర్వాత మళ్ళీ మేము మా విలేజ్కి వెళ్ళి పండుగ చేసుకోవాలనుకున్నాము.
3 రోజులు.
సో కాబట్టి ఈ రోజు నుంచే మాల తీసుకోవడం జరిగింది.
ఎలా అనిపిస్తుందండి ఇక్కడ ఉండడం మీకు? పొద్దున్న నుంచి అన్నిట్లోనూ చక్కగా పార్టిసిపేట్ అయ్యారు.
నాకు ఇక్కడ చాలా బాగుంది. కానీ ఈ శ్రీ విద్యా శక్తి పీఠం ఇంకా ఎంతో పెద్దగా డెవలప్ అవ్వాలని చెప్పి ప్రతి ఒక్కరికి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ దీన్ని సహకరించి ప్రతి ఒక్కరికి నిత్యం అన్నదానం కార్యక్రమం ఇక్కడ జరుగుతుంది. ప్రతి ఒక్కరు శ్రీ విద్యా పీఠానికి సహాయ సహకారాలు అందించాలని, ప్రతి ఒక్కరు అమ్మవారి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి నవరాత్రుల్లో అందాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకోవడం జరుగుతుంది.
Thank you so much.